Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double ఫోర్కి కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. ఒకవేళ మీ సమస్య కనుక తీవ్రంగా ఉన్నట్లయితే, చాలా రోజుల నుంచి దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే నేరుగా మా వద్ద కూడా లేదంటే డాక్టర్ గారిని సంప్రదించే అవకాశాన్ని కూడా మేము కలిగిస్తున్నాము. ఇకపోతే అందరికీ కూడా ఒక శుభవార్త చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే ఎంతోమంది ఎన్నో రకాలైన సమస్యలతో బాధపడుతున్నారు. చాలా మంది కూడా మా కామెంట్ ద్వారా కానివ్వండి, కాల్ చేసి అడుగుతున్నారు. కొంతమంది కాల్స్ కలవక చాలా ఇబ్బంది పడుతున్నారు. సో అలాంటి వారందరికీ కూడా ఒక కొత్త ఛానల్ని నేను క్రియేట్ చేయడం, అంటే ఈ ట్రాఫిక్ అంతా కూడా డైవర్ట్ చేయడానికి ఒక కొత్త ఛానల్ని డిజైన్ చేయడం అనేది జరిగింది. అయితే ఈ ఛానల్లో ఎవరైతే సబ్స్క్రైబ్ అవుతారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్స్ కనుక కామెంట్ ద్వారా ఇచ్చినట్లయితే వారందరినీ కలిపి ఒక గ్రూప్గా, అంటే నాటు వైద్యం అనేది ఒక గ్రూప్ అనేది క్రియేట్ చేయడం అనేది జరిగింది. సో దాంట్లో మిమ్మల్ని అందరినీ కూడా నేను మెంబర్స్ చేయడం వల్ల మీకు ఇన్ ఫ్యూచర్లో ఎలాంటి సమస్యలు వచ్చినా సరే, ఎలాంటి ప్రాబ్లమ్స్ బాధపడుతున్నా సరే నేను వాటికి మంచి సొల్యూషన్ కానివ్వండి, చిట్కాలు కానివ్వండి చెప్పడం అనేది జరుగుతుంది. సో ఇది కేవలము కొత్త ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి మా కొత్త కస్టమర్స్కి, మా ఫాలోవర్స్కి మాత్రమే ఈ అవకాశం కలిగిస్తున్నాను. అందరినీ కూడా నేను గ్రూప్లో అనేది జాయిన్ చేయడం వీలు కాదు. అంతేకాకుండా మీకు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా సరే నేను అందులో మంచి చక్కని చిట్కాలు, సజెషన్స్ అన్నీ కూడా మీకు నేను అందించడం అనేది జరుగుతుంది. ఆ ఛానల్ యొక్క డిస్క్రిప్షన్, ఆ ఛానల్ యొక్క లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఆ లింక్ క్లిక్ చేయడం వల్ల మీరు డైరెక్ట్గా సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాన్ని కూడా మీకు కలిగిస్తున్నాం. ఇకపోతే ఈరోజు చాలా మంది కూడా అడుగుతుంది ఏంటంటే నపుంసకత్వం, అంటే మధ్యలో మెత్తబడిపోవడం, కొన్ని కొన్ని సందర్భాల్లో గట్టిపడకపోవడం, ఫీలింగ్స్ కలగకపోవడం, ఇలాంటి సందర్భాల్లో చాలా మంది కూడా ఇంగ్లీష్ మెడిసిన్ అంటే వయాగ్రా లాంటి వాటికి ఎక్కువగా వాడుతూ ఉండడం, దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ని కూడా చాలా ఘోరంగా అనుభవిస్తూ ఉండడం అనేది కూడా జరుగుతుంది. అయితే ఒకవేళ మీ సమస్యలు స్టార్టింగ్లో ఉండి, ఒకవేళ మీరు మ్యారేజ్ అయినా కాకపోయినా ఈ సమస్యలతో కనుక అంటే మెత్తబడిపోవడము, మధ్యలో త్వరగా గట్టిపడకపోవడము, ఎక్కువసేపు నిలబడి ఉండలేకపోవడం, ఇలాంటి సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే నేను ఒక అద్భుతమైన చిన్న సింపుల్ చిట్కాను, ఇంట్లో చేసుకున్న చిన్న చిట్కాను చెప్తాను. దీనివల్ల మీ యొక్క లింగమైనటువంటి నరాలు అనేవి ఉత్తేజపడమే కాకుండా ఎక్కువసేపు గట్టిపడడానికి, ఎక్కువసేపు నిల్చొని ఉండడానికి కూడా ఈ చిట్కా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇక చిట్కా చాలా సింపులే, కాకపోతే దాని యొక్క ఫలితం మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంత ముందు కూడా దీని గురించి నేను కొంతమందికి చెప్పడం కూడా జరిగింది. సో ఆ చిట్కా ఏంటి, అది ఎలా వాడాలి ఏంటి అనేది ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందాం. సో దీనికి మనకు కావాల్సిందల్లా వాము. సో వాము అనేది దీన్ని కొన్ని ప్రాంతాల్లో ఓమా అని కూడా పిలుస్తూ ఉంటారు. దీన్ని ఎలా యూస్ అంటే కేవలం ఒక చెంచాడు ఈ వామును తీసుకోండి. దీనిని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో రాత్రిపూట నానబెట్టండి. ఇలా కలిపి నానబెట్టిన తర్వాత దీన్ని కనీసం పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటల వరకు వీటిని నాననివ్వాలి. కొంచెం టైం పడుతుంది నానడానికి. ఇలా నానబెట్టిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ మనం ఆగలేం కాబట్టి చిట్కా కోసం సో నేను చెప్పేస్తున్నాను దాని గురించి ఎలా వాడాలి ఏంటి అనేది కూడా చెప్తున్నాను. సో ఇలా నానబెట్టినటువంటి ఈ ఓమ నీటిని ఏం చేయండి అని అంటే ఇరవై నాలుగు గంటల తర్వాత కొద్దిగా కాటన్ తీసుకోండి. ఇలా కొద్దిగా కాటన్ తీసుకొని ఆ నీటిలో కనుక తడిపి దీన్ని ఇలా కనుక చేస్తూ ఉన్నట్లయితే లింగం పైన ఇలా కనుక మర్దన చేస్తూ ఉన్నట్లయితే ఇక్కడ నరాల్లో కనుక నీరు ఉన్నా, చెడు రక్తం ఉన్నా, సర్క్యులేషన్ కాకపోయినా, మరే ఇతర ప్రాబ్లమ్స్ ఉన్నా సరే పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా మంచి బలాన్ని, ఉత్తేజాన్ని, అంతేకాదు బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి కూడా ఈ చిట్కా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా కొంతమందికి అక్కడక్కడ చిన్న చిన్న కురుపుల్లాగా, పొక్కుల్లాగా రావడం అనేది కూడా జరుగుతుంటుంది కొంతమందికి. సో అలాంటి సందర్భాల్లో కూడా మీరు ఈ చిట్కాను కనుక ఫాలో అయ్యి ఇలా కనుక శుభ్రం చేసుకుంటూ ప్రతిరోజు ఉదయం రాత్రి కూడా రెండు పూటలు కనుక శుభ్రం చేసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా దీనికి మంచి ఉపశమనం అనేది లభించడమే కాకుండా మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పూర్తిగా దాదాపుగా సాల్వ్ అవడానికి అవకాశం కూడా ఉంది. ఒకవేళ కనుక మీ సమస్య ఇంకా తీవ్రంగా ఉన్నట్లయితే నేరుగా డాక్టర్ గారిని సంప్రదించాలనుకుంటే కనుక మా యొక్క Address అనేది కింద డిస్క్రిప్షన్లో పొందుపరచడం జరిగింది. నేరుగా మా అడ్రస్కి వచ్చి డాక్టర్ గారి యొక్క సలహాలని, సూచనల్ని కావాలి పొందవచ్చు. ఒకవేళ దూర ప్రాంతాల్లో ఉండి కనుక మీరు రాలేని పరిస్థితిలో ఉన్నట్లయితే కనుక నేరుగా మాకు కాల్ చేసి మీ సమస్యను తెలియజేసి మీ వద్దకే కొరియర్ ద్వారా మెడిసిన్ పొందే అవకాశాన్ని కూడా నాటు వైద్యం కల్పించడం అనేది జరుగుతుంది. ఇక మరిన్ని సమస్యలకు పరిష్కారాలు తెలుసుకోవడానికి మా యొక్క లేటెస్ట్ ఛానల్ కింద డిస్క్రిప్షన్లో పొందుపరచడం, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మిమ్మల్ని నాటు వైద్యంలో గ్రూప్ మెంబర్ని చేసుకోవడమే కాకుండా మీ యొక్క అన్ని సమస్యలు కూడా మేము చక్కని చిట్కాలు కూడా అందించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.